సింహాచలం చందనోత్సవంలో ఒక నాసిరకమైన గోడ కూలి సుమారు ఎనిమిది మంది భక్తులు చనిపోయారు. దానికి నేను చాలా బాధపడుతున్నాను. అయితే దీనికి కారణం ఏమిటి, దీనికి బాధ్యులు ఎవరు అని ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను కోరుతున్నాను. ఎందుకంటే చందనోత్సవం అనేసరికి చాలా వేల మంది భక్తులు వస్తారు. వాళ్ళకి కనీస సౌకర్యాలు కల్పించడం, వాళ్ళ రక్షణ చూసుకోవాల్సిన బాధ్యత ఎంతైనా మీ మీద ఉంది. అయితే ఇరవై రోజుల క్రితం ఒక నాసిరకమైన గోడ కట్టి మూడు వందల రూపాయల టికెట్ల కౌంటర్ దగ్గర మీరు ప్రజల్ని అభద్రతకు గురి చేసిన సందర్భం ఇది. దీని పర్యవసానంగా సుమారు ఎనిమిది మంది భక్తులు ఈరోజు ప్రాణాలు విడిచిన సంఘటన. మొన్నటికి మొన్న తిరుపతిలో తొక్కిసలాట్లో సుమారు ఆరు మంది చనిపోయారు. ఒకసారి గతం గుర్తు చేసుకుంటే రెండు వేల పదిహేనులో పుష్కరాల నాటికి అప్పుడున్న తెలుగుదేశం ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య వైఖరి వలన సుమారు ఇరవై ఐదు వేల ఇరవై ఐదు మంది భక్తులు చనిపోయారు. ఇలా చూస్తూ ఉంటే ప్రజలకు, ముఖ్యంగా గుడికి వచ్చే భక్తుల మీద మీకు ఎటువంటి ప్రేమాభిమానాలు లేవని అర్థమవుతుంది. ఎంతసేపు లడ్డూలో ఏం కలిసింది అని ఆలోచించే మీరు ప్రజల ప్రాణాల గురించి మాత్రం ఆలోచన చేయలేని దుస్థితి ఈ రాష్ట్రంలో నెలకొందని ఈ సందర్భంగా చెప్తున్నాను. అయితే దీనికి బాధ్యత వహించాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను కోరుతూ, ఆ సంబంధించిన ప్రతి కుటుంబాన్ని పూర్తిగా ఆదుకోవాల్సిన బాధ్యత చేపట్టాలని, అలానే మాట్లాడితే మాటకు ముందు మాటకు వెనక సనాతన ధర్మంగా చెప్తున్న మన డిప్యూటీ సీఎం గారు దీని గురించి ఏమంటారో నేను ఒకసారి వినాలని అనుకుంటున్నాను. అలానే హోంమంత్రి అనిత గారు కూడా దీని మీద స్పందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒక సంఘటన అంటే సరే, ఏదో ఒక దురదృష్టవశాత్తు జరిగింది అనుకోవడం, అలాంటి సంఘటనలు మళ్లీ మళ్లీ పునరావృతం అవుతున్నాయని అంటే మీ చిత్తశుద్ధి మీద నాకెందుకో అనుమానం కలుగుతుంది. భవిష్యత్తులో అయినా సరే ఇలాంటివి జరగకుండా చూడాలని ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వాన్ని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.